అమ్మ లేదు, నాన్న లేదు, భార్య లేదు. ఇక్కడ పనికి వెళ్ళాను పదిహేను పని దొక్క పని దొంగ పని పొలంక పొలం పోషలేదు సార్. రెండు రెండు అన్న ఇంకా రాయి పని వెళ్ళిపోయింది లేదు.
ఆహా,
శనివారం సిది టైమరా
Welcome back to our channel, me Chinnababu Telugu YouTuber. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మనము ఈరోజు వేరే గిరిజన ప్రాంతానికి వెళ్దామండి. వాళ్ళు ఒరిస్సా నుంచి ఇక్కడికి వలస వచ్చారటండి. అసలు ఒరిస్సా నుంచి ఎందుకు వలస వచ్చారు, వచ్చాక వాళ్ళ జీవన విధానం ఎలాగుందో ఒకసారి మనం తెలుసుకుందామండి. మరెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏం పేరు?
రసం
విరాసు. ఇదే ఊరా, ఇంకా ఎక్కడి నుంచి వచ్చారు ఇక్కడికి?
ఎక్కడ
ఇక్కడికి ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ పనికి వెళ్ళాను గుమ్మ
గుమ్మ గుమ్మ నుంచి ఇక్కడికి వచ్చారు. ఎన్ని సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చి?
పదిహేను
పదిహేను సంవత్సరాలు అయ్యింది. పని
పని దొక్క పని
ఆహా, అక్కడ మీకు పనులు లేవు, అక్కడ పనులు లేక ఇక్కడికి వచ్చేసారు. ఇక్కడ ఏం పని చేస్తారు? దొంగ పనా?
దొంగ పని దొంగలే ఏ పొలంక.
ఆహా, అంటే ఇక్కడ కొండ పని దొంగలు కొడతారు, కొండ చెలుస్తారు. ఇక్కడ రైతు పనికి వెళ్తారు, పొలం పనికి. కొండ పనికి వెళ్తే ఎంత ఇస్తారు మీకు? కొండ పనికి వెళ్తే డబ్బులు ఎంత ఇస్తారు? పైసా
డబ్బులు పోషలేదు రెండు రెండు అన్న
రెండా? ఆహా, రెండు వందలు ఇస్తారు రోజుకి. కొండ పనికి వెళ్తే రెండు వందల రూపాయలు మీకు ఇస్తారనమాట. ఆ కొండ మీరు వేరే పనికి వెళ్తారా? ఏం పని చేస్తారు మిగతా పని?
I think
రైతు పనికి వెళ్తారా? రైతు పనికి
రాయి పని और ये
రాయి పనికి వెళ్తారు, కూలి పనికి వెళ్తారు. వాళ్ళు డబ్బులు కరెక్ట్గా ఇస్తారు. బొమ్మ నుంచి ఇక్కడికి వచ్చారు. ఇక్కడ పని ఎలాగుంటుంది? తిండి అన్నీ శుభ్రంగా ఇక్కడ దొరుకుతాయా? దొరుకుతాయి. పిల్లలు ఎంతమంది మీకు? ఒక్కరు.
అక్కడ
ఆడపిల్ల మగపిల్ల? అమ్మి అమ్మ.
అమ్మి అమ్మి
ఆహా, అమ్మి ఏం చేస్తుంది?
అమ్మి వెళ్ళిపోయింది.
అమ్మి వెళ్ళిపోయింది, పెళ్ళి అయిపోయి వెళ్ళిపోయింది. ఓ పాప ఒకలా పెళ్లి చేసి పంపించావు. ఏ ఊరు ఇచ్చావు?
గుమ్మ.
గుమ్మ, సొంత ఊరు ఇచ్చావు. అక్కడ ఎవరున్నారు గుమ్మలో? అదే సరంగ లైన్ గుమ్మ ఉంది కాబట్టి అక్కడ ఎవరున్నారు? అక్కడ ఎవరున్నారు?
ఇక్కడ
నాన్న ఉన్నారా? లేరు.
నాన్న లేదు,
నాన్న లేరు, ఎవరు లేరు. అక్కడ నుంచి
అమ్మ లేదు, నాన్న లేదు,
అమ్మ లేరు, నాన్న లేరు. భార్య ఉందా? పని భార్య చనిపోయిందా?
భార్య లేదు, చచ్చిపోయింది.
చనిపోయింది. ఎప్పుడు చనిపోయింది? అమ్మికి పట్టుకొని ఇక్కడికి వచ్చేసావు. అమ్మికి ఇక్కడ నుండి పెళ్లి చేసావు. ఏమైనా కొండ పంటలు పండిస్తారు ఇక్కడ మీరు?
గట్టు పని
గట్టు పని చేస్తారు. అంటే రొడ్ల తీయడము, కొండ క్లీన్ చేయడం.
గట్టు
ఓహో, కొండ పని గట్టు వేయడము అవన్నీ చేస్తే రాళ్ళతో కడతారు. అది రాళ్ళతో కడతారు, మన్ను జారిపోకుండా. కొండ మీద మట్టి అనమాట కిందకి జారిపోకుండా గట్టులో గట్ట రాళ్ళతో అటు పేలుస్తారట. అంటే ఇక్కడ జీడి జీడి మొక్కల కింద అంటామంటే కొండ అంతా దొంకలు క్లియర్ చేస్తారు, క్లియర్ చేస్తారటండి అని ఈయన చెప్తున్నారండి.
అలాగా కట్టుకోండి.
ఆవిడ చనిపోయిందటండి. చనిపోయిన తర్వాత ఏంటంటే పాప పట్టుకుని వచ్చారు. ఆ పాప కూడా పెళ్ళి అయిపోయింది. పాపకి పిల్లలు ఉన్నారా? పాపకి పిల్లలు
పిల్లలు
ఎంతమంది? పాపకి ఒక్కలేనా? పాపకు కూడా పిల్లలు ఉన్నారండి. అది పాప దగ్గరికి ఇప్పుడు వెళ్తావా నువ్వు? పాప దగ్గరికి వెళ్తావా?
వెళ్తా.
ఎప్పుడు?
శనివారం.
శనివారం వెళ్తావు, వెళ్ళి చూసుకుని వస్తావు. పోనా. అదండి ఇక్కడ ఏంటంటే ఇలా ఆవిడ నుండి చనిపోయింది, పాపకు పట్టుకుని ఇక్కడ ఉన్నానండి. మాది గుమ్మ అండి. గుమ్మ నుంచి ఇక్కడికి పదిహేను సంవత్సరాల క్రితం వచ్చేసానండి. అయితే పాపకు కూడా పెళ్లి చేశానండి. నేను ఇక్కడ రైతు పని చేస్తానండి, కొండ కొట్టడం చేస్తానండి. ఆ రాళ్ళు అనమాట పేరుస్తామండి కొండ మీదను క్లీనింగ్ చేసి, అలాగే డబ్బులు మాకు వస్తాయి. ఆ విధంగా మేము డబ్బులు సంపాదించి ఇక్కడ పోషణకర్తను మేము జరుపుకుంటామండి. ఆయన ఏం చెప్తున్నారండి. అయితే ఖాళీ టైంలో ఎక్కడికి వెళ్తావా? ఇంకా వేరే పనికి ఏం చేస్తావు ఇక్కడ? వేరే పనులు, కొండ పని ఉండదనుకో, వేరే పనికి వెళ్తావా? కూలి పనికి, రాయి కట్టడము, ఇల్లు కట్టడము వెళ్తావా వాటికి?
వెళ్తా.
ఎక్కడికి వెళ్తావు? ఎక్కడైనా ఇంకా వేరే దగ్గర?
ఏ సిడి తైమరా.
అంటే చుట్టుపక్కల గ్రామాలు ఎవరైనా ఇల్లు కట్టడానికి పిలిచినా, వ్యవసాయం పని పిలిచినా మీరు వెళ్తుంటారు అనమాట, అంతేనా?
గంగపేట సిడి తైమరా.
అవి పనుల కోసం మీరు వెళ్తారు. అదండి ఇల్లు రైతు పనికి ఏంటంటే చుట్టుపక్కల గ్రామాలు కట్టాలన్నమాటను. మళ్ళీ ఇల్లు కట్టడాలు అయితేనేమి, చేని నూర్చడాలు అవన్నీ ఉంటాయండి. చుట్టుపక్కల గ్రామాలు రైతులు మాకు చెప్తే నేను అక్కడికి వెళ్తామండి. వెళ్ళి పని చేసుకొని ఆ విధంగా డబ్బులు సంపాదించి ఇక్కడ జీవిస్తామండి. మాకంటూ ఇక్కడ పొలాలు ఏం లేవండి. అక్కడ నుంచి వచ్చేసామే కానీ మా ఊర్లో పనులు లేక ఇక్కడికి వచ్చేసామండి. ఇక్కడ పర్వాలేదండి. ఏంటంటే చుట్టుపక్కల రైతులు ఇక్కడ మాకు మంచిగా ఆదుకుంటారు. అంటే పనులు దొరుకుతాయి కాబట్టి ఇక్కడ ఉన్నామండి. మాకైతే పనులు అంటూ దొరకవండి. ఎందుకంటే అది అంత ట్రైబల్ ఏరియా అండి. ట్రైబల్ ట్రైబల్ ఏం పనులు చెప్పుకోరండి. కొండలు కొట్టడం తప్ప ఇంకేం పనులు ఉండవండి అక్కడ. ఆ విధంగా అక్కడ మాకు పనులు లేక ఇక్కడికి వచ్చేసాం. ఇక్కడ మాకు మంచిగానే ఉన్నదండి ఇప్పుడు ప్రజెంట్ అని చెప్తున్నారండి. సరే అండి, సరేనైతే Bye.
bye.
Thanks for watching. వేరే వీడియో మళ్ళీ కలుసుకుందాం.